తమ కుమారుణ్ణి పథకం ప్రకారమే హత్య చేశారంటూ సిరిపురం గ్రామానికి చెందిన బాధిత కుటుంబం కన్నీటి పర్వతమయ్యారు. వివరాల్లోకి వెళ్తే కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం సిరిపురం గ్రామానికి చెందిన ధనేకుల వెంకట్రావు హైమావతి కుమారుడును అదే గ్రామానికి చెందిన దిడ్డి మురళి, ధనేకుల సాయి వీరిద్దరు డిసెంబర్ 22, 2024 తేదీన ప్రత్తిపాడు సమీపంలో పుత్రయ్య చెరువు వద్ద స్నానానికి దిగి మునిగిపోయాడని, వీరిద్దరు తల్లిదండ్రులమైన మాకు తెలియకుండా తమ కుటుంబ సభ్యులతో మంతనాలు జరిపి ప్రత్తిపాడు ఆసుపత్రి వద్దకు తీసుకువెళ్లి అక్కడ మృతి చెందాడని తెలిపి ఇంటికి తీసుకువచ్చి పూడ్చిపెట్టవలసిన 18 ఏండ్ల బాలుడును దహనం చేసే విధంగా చర్యలు చేపట్టాలని కుటుంబ సభ్యులను ఆరోపించారు. ఏమీ తెలియని నిస్సహాయ స్థితిలో ఆ రోజు మాకు ఏమీ అర్థం కాలేదని, మా కుమారుడు మరణాన్ని ఊహించుకుంటే చాలా అనుమానాలు రేకెత్తిస్తున్నాయని కుటుంబ సభ్యులు ఆరోపించారు. ఇదే విషయంపై ఫిబ్రవరి 28న జిల్లా ఎస్పీ వారికి కంప్లైంట్ ఇచ్చామని, దానిపై స్థానిక పోలీసులు ఇప్పటివరకు సరిగ్గా స్పందించలేదని ఆరోపించారు. దిక్కుతోచని స్థితిలో మాల మహానాడు నాయకులు పండు అశోక్ కుమార్, బి సతీష్ కుమార్లను ఆశ్రయించి మాకు న్యాయం జరిగే విధంగా చేయాలని వారు పేర్కొన్నారు. ఈ సందర్భంగా పండు అశోక్ కుమార్, బుంగా సతీష్ కుమార్ మాట్లాడుతూ ధనేకుల సాయి మరణం వెనుక అనేక అనుమానాలు ఉన్న నేపథ్యంలో స్థానిక పోలీసు వారు పూర్తి స్థాయిలో కేసు దర్యాప్తు చేసి బాధిత కుటుంబానికి న్యాయం చేయకపోతే పెద్ద ఎత్తున ఉద్యమానికి సిద్ధపడతామని అన్నారు. బాధిత కుటుంబానికి న్యాయం జరగకపోతే అవసరమైతే ఉన్నత అధికారుల దృష్టికి కూడా తీసుకువెళ్తామని వారు హెచ్చరించారు.
దగ్గరలో ఫామ్ హౌస్ రమ్మని ఫోన్ చేశారు. అయితే డిసెంబర్ 22, 2024 జరిగిందండి ఈ సంఘటన. ఫోన్ చేస్తే ఈ కుర్రోడు వాళ్ళ అమ్మ జ్వరం, మా అమ్మ జ్వరం రానా అన్నాడంటే, అని అంటే రా రా అని ఫోన్ చేస్తే మా అమ్మ ట్యాబ్లెట్ వస్తానని చెప్పి ట్యాబ్లెట్ తీసి ఆ అబ్బాయి వంట చేసుకుని ఆ నాన్నగారు క్యారీ పట్టుకుంది. 2 గంటలకు ఆ నాన్నగారు సేలో క్యారీ ఇచ్చి, నాన్నయ్య నాన్న సాయి వెంకట ఫోన్ చేస్తున్నాడు అని చెప్పేసి అంటే, సాయి వెంకట ఫోన్ చేయలేదు, ఏం లేదు, ఇంటికి వెళ్ళిపో, ఎక్కడికి వెళ్ళొద్దు అన్నాడంటే. అంటే నేను అలాగని చెప్పేసి ఆ కుర్రోడు ఏకైకిని ఆ ఫామ్ హౌస్కి వెళ్ళిపోయాడు. ఫామ్ హౌస్కి వెళ్ళిపోయిన తర్వాత ఆ కుర్రోడిని మరి ఏం చేశారో తెలిసి చచ్చిపోయాడు అండి కుర్రోడు. చచ్చిపోతే వాళ్ళు ఎలా క్రియేట్ చేశారంటే అండి, చెరువులో చేపలు పట్టడానికి వెళ్ళి చచ్చిపోయి ఉన్నారు. అది చేపల చెరువు కాదు, అక్కడ చేపల చెరువు లేదు, అది ఫామ్ హౌస్ నీరు స్టోరీ చేసుకుని గుంట. అయితే అక్కడికి ఆ ప్లేస్కి తల్లిదండ్రులకి ఎవరికి ఇన్ఫార్మ్ చేయకుండా ఆ దిడ్డు మురళి గారి బావ ఆడికి వెళ్ళిపోయి ఆ కుర్రోడిని బండి మధ్యలో పెట్టేసేసి కళ్ళే పెట్టేసి కుర్రోడికి కొత్తపాడు నుంచి ఆ ఫామ్ హౌస్ నుంచి తీసుకొచ్చేస్తున్నారంటే అండి. మధ్యలో కొత్తపాడు ఎంపీటీసీ భాస్కర్ అతని దగ్గర నుంచి ఏదైనా అడిగితే చచ్చిపోయి ఇంటికి తీసుకొచ్చామన్నారని చెప్పారంటే స్టేట్మెంట్. అదే మాట భాస్కర్ మా అందరి మధ్య 60 మంది మధ్య చెప్పాడండి. చెప్తే మేము నమ్మామండి. తర్వాత వాళ్ళ స్టేట్మెంట్ మార్చేసుకున్నారు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు. నేను ఈ మధ్యలో నేను 4:15 చేలోకి వెళ్ళండి. ఈ సంఘటన నాకు యథార్థంగా అప్పుడు తెలియదు. 4:15 వెళ్తే ప్రబోధన అతను ఫోన్ చేసి సత్యతేజ బండి మీద వెళ్ళాడంట, కనపడతలేదంట, నువ్వు పత్తిపాడు హాస్పిటల్కి వెళ్ళి చూడు అన్నాడండి. పత్తిపాడు ఏమైంది మావయ్య, ఏమైంది మావయ్య అన్నానండి. ఏం లేదు నాకు వెళ్తా, నువ్వు వెళ్ళి చూడు అన్నాడండి. అయితే నేను వెళ్ళి చెప్పితే కుర్రోడు చచ్చిపోయి బల్ల మీద పడుకోబెట్టేసి ఉన్నారు. బల్ల మీద పడుకోబెట్టి బాబోయ్ బాబోయ్ న్యాయం చేయండి బాబోయ్ అన్నవాడికి మాకు 3 కిలోమీటర్లు ఉన్నవాళ్ళు మా తల్లిదండ్రులు కానీ మాకు కానీ తెల్లని కబురు చెప్పలేదండి వాళ్ళు. ఆ పొలం గల వాళ్ళు కాకినాడ నుంచి 30 మంది వచ్చారండి. ఆ పొలం గల తాలూకు వాళ్ళు అందరూ కూడా అప్పటికే హాస్పిటల్ 30 మంది, 40, 30 మంది అక్కడ కూడున్నారండి. అక్కడ మాకు తెలదు, 3 కిలోమీటర్లు ఉన్నారు, మాకు కబురు చెప్పలేదండి. నేను ఎలబోతు బాబోయ్ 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 అని ఏడ్చి దుల్లేస్తున్నాను హాస్పిటల్లో. దుల్లేస్తుంటే అప్పుడు న్యాయం చేయండి అన్నయ్య, న్యాయం చేయండి అన్నయ్య, దిబ్రు గారు అని అతను మా అన్నయ్య అవుతాడు, అతను దండం పెట్టానండి. అప్పుడు లేదు సెలవు పడిపోడు, చేపలు జరిపోడు, మనకి మనకి వాళ్ళ పక్క కక్ష అని చెప్పేసి ఇతను మభ్య పెట్టేసి ఆ బాడీని పోస్ట్ మార్టం కాకుండా నేను ఏడుస్తుంటే డాక్టర్ గారు తీసుకెళ్ళాను. డాక్టర్ గారు బయట పోమన్నారండి. మళ్ళీ లోపలికి వెళ్ళిపోయి ఏం మాట్లాడారు వెళ్తండి. నేను ఏడిస్తే అయోమయంలో ఉన్నాను, షాక్ అయిపోతే నాతో ఎంతగా.
నా పేరు ధనేకుల సాయిబాబా సార్. నేను సత్యతేజ వాళ్ళ అన్నయ్యని సార్, సొంత అన్నయ్యని. ఏంటంటే మా అమ్మగారు వాళ్ళు ఎస్పీ ఆఫీస్కి వెళ్ళి కంప్లైంట్ పెట్టారు సార్. కంప్లైంట్ పెట్టిన తర్వాత ప్రత్తిపాడు కాన్స్టిట్యున్సీలో ఒక 15 రోజుల్లో స్టేట్మెంట్ వేయడానికి కావాలి అని చెప్పేసి, కేసు తేలాలని చెప్పేసి అంటే మమ్మల్ని 4 రోజులకి పిలిచారు సార్. వెళ్ళాం సార్, మొత్తం అయింది సార్. అయిన తర్వాత వాళ్ళని ఇంటరాగేషన్ చేశారు సార్. చేసిన తర్వాత 12 రోజుల తర్వాత మమ్మల్ని పిలిచారు సార్. వెళ్ళాం సార్ మేము. వెళ్ళిన తర్వాత ఏమైందంటే, మనం అడిగిన దానికి సమాధానం అడుగుతుంటే ఏమంటున్నారు సార్ వాళ్ళు, ఆ సీఐ గారు ఏం చెప్పట్లేదు సార్. అయితే మొత్తానికి ఏమైందంటే ఇప్పుడు ఇది మ్యాటర్ ఎందుకు జరిగింది అనేసి అంటే, వాళ్ళు గంజాయి వ్యాపారం ఏదో స్మగ్లింగ్ చేస్తున్నాను సార్. అది చేస్తుంటే మా వాడు చూశాడని చెప్పేసి తీసుకెళ్ళి చంపేశారు సార్. ఈ దిడ్డి మురళీకృష్ణ, నెక్స్ట్ ధనికల సాయి వెంకట్ సార్. మొన్న కూడా నాకు రీసెంట్గా తెలిసింది ఏంటంటే, సంగని ప్రభుజీ వాళ్ళ అబ్బాయి సంగని కిషోర్ అన్నవాడు ఏం చెప్పాడంటే, ఫోన్ చేస్తే ఫోన్ లేపవేరా అన్నాడు సార్. నేను ఫోన్ చూడలేదురా అంటే, ఫోన్ ఎప్పుడు చేశారంటే ఫోన్ చూసుకోరా అంటే, నా ఫోన్ నా దగ్గర లేదురా, ఫోన్ ఛార్జింగ్ పెట్టాను ఇంట్లో అని చెప్పేసి అంటే, అరే మా బాబుని అన్ని చేసినాడు మా చెప్పేసి అన్నాడు సార్. అంటే నేను అన్నాను, ఒరే తెలుసురా మీ నాన్న ఏం చేశాడు ఏంటన్నా, ఊర్లో ఎవరికి ఏం తెలియదు అంటే అందరికీ తెలుసు. అవునరా మేమే చంపేసాంరా, మేమే చేసారా, మొత్తం మాకు తెలిసినప్పుడు ఏం పీక్కుంటారా పీక్కుంటారా, ఏం చేసుకుంటారా చేసుకుంటారా అంటున్నాడు సార్. అంటే ఇప్పుడు రాజకీయం వాళ్ళది కాబట్టి, ప్రభుత్వం వాళ్ళది కాబట్టి ఇప్పుడు వాళ్ళకి నచ్చినట్టు మాట్లాడుతున్నారు సార్. నాకు ఇంతకీ ఇప్పుడు మిస్టరీ ఏంటంటే, ఇప్పుడు ఫోన్ కూడా కనపడడం లేదు సార్. ఇప్పుడు గజేత ట్రాక్టర్తో లాగాడు అన్నారు, ట్రాక్టర్తో రాలేదంట, గజేతగాడు వచ్చి తీసాడంట. ట్రాక్టర్తో లాగితే రాలేడు మనిషి, గజేతగాడు వచ్చి తీస్తే అలా వచ్చి నాకు అది అర్థం కాలేదు సార్. ఇప్పుడు పాయింట్, గజేతగాడు వచ్చి షర్ట్ వేసాడంట, షర్ట్ తీసి పక్కన, షర్ట్ పక్కన ఉందంటండి, తీసి పక్కన పెట్టారు సార్. గజేతగాడు వచ్చి షర్ట్ వేసాడంటండి, షర్ట్ ఏమో పక్కన ఉందంట. బట్టలు తల్లది ఏంటంటే షర్ట్ తీకేసి దూకేసి అన్నాడండి. షర్ట్ తీసి దూకినాడు, సెల్ ఫోన్ బడ్స్ కూడా పక్కన పెట్టే కదా సార్ దూకుతాడు నీటిలోకి. ట్రాక్టర్తో రానోడు, ట్రాక్టర్తో లాగితే రానోడు, గజేతగాడు వచ్చి లాగితే ఎలా వచ్చాడు నాకు అర్థం కాలేదు సార్ ఇప్పటికి. షర్ట్ తీసి పక్కన పెట్టినోడు ఫోన్ కూడా పక్కన పెట్టుకుంటాడు కదా సార్.
ఇది సార్ తీసుకెళ్ళాను సార్. మా ఇంటి దగ్గర బాడీ చనిపోయిన తర్వాత
ధనకు వెంకన్న బాబు వెంకట్రావు అండి, వెంకట్రావు అండి. నా కొడుకు చచ్చిపోయాడు, తిరిగి రాడండి. నాకు ఎవరో మంచి చేయలేదండి, మేలు చేయలేదండి. నాకు అందరూ నాటకం ఆడేసారండి. నేనంతా మా వాళ్ళంతా నాకు న్యాయం చేసి పెట్టండి, అదే చేసి పెట్టండి. నా మధ్యాహ్నం 2 గంటలు క్యారేజ్ తెచ్చాడు, మూడో వాళ్ళప్పుడు మాయం చేశారండి నా కొడుకుని. నా చేతిలో తెచ్చిన కొడుకు నాకు లాస్ట్ మీద అయ్యానండి. అది న్యాయం చేసి పెట్టండి. ఊళ్ళో ఎవరిని అంటే అడగండి ఆ కుర్రోడు గురించి చెప్తే నాకు న్యాయం చేసి ఆ కుర్రోడిని చంపేశారండి. ఇక్కడ మా ఊళ్ళో చంపేశారు, మా ఊరోళ్ళేనండి.
మా ఊరోళ్ళే చంపేశారండి, మా రిలేషన్ లో వాళ్ళే చంపేశారు సార్ మొత్తం అంతా.
మా బంధువులే, మా కులమోడే, మా వాడే, మా అన్నోడే.
మొత్తం అంతా మా రిలేషన్ నా తమ్ముడు తిరిగి రాడు సార్. రేపు పొద్దున ఊర్లో ఏ కుర్రాడు కానీ ఇలా.
మీడియా మిత్రులకు నమస్కారం. నా పేరు బుంగా సతీష్ కుమార్. నేను దళిత ప్రజా చైతన్య వ్యవస్థాపక అధ్యక్షుడిని. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీస్ and ఓసీలకు సంబంధించిన ప్రతి అంశం మీద మేము పనిచేస్తూ ఉంటాం. ఏ కులం ప్రాతిపదికన ఇక్కడికి రాలేదు మేము. కేవలం మరి మా మాస్టర్ గారు చిన్నప్పుడు నేను కాన్వెంట్కి చదువుకునేవాడిని ఆయన దగ్గర. మా ఇదే గ్రామం సిరిపురం గ్రామం, ఏలేశ్వరం మండలం సిరిపురం గ్రామం నాది. మరి ఈ గ్రామంలో మా మాస్టర్ గారి కుటుంబీకుల కుర్రోడికి దాదాపు 17 సంవత్సరాలు, 18 సంవత్సరాలు నిండిని 18 సంవత్సరాలకి అడుగు పెట్టాడని తెలిసింది. అతను అనుమానాస్పద స్థితిలో, అంటే మర్డర్ అనే పక్కాగా ఒక ఇద్దరు వ్యక్తులు కావాలనే మరి వెనకాల ఏదో కుట్ర జరిగింది, ఇతను చూడకుండా ఏదో చూశాడని చెప్పేసి ఒక ప్లేస్కి రమ్మని మరి అతన్ని అతి దారుణంగా చంపారన్నట్టుగా మరి ఇక్కడ చెప్పిన తల్లిదండ్రుల సాక్ష్యాన్ని బట్టి నేను చెప్పడం జరుగుతుంది. మరి ఇక్కడున్న పెద్దలు ఎవరైతే ఉన్నారో, ఇప్పుడున్న అధికారాన్ని చేజిక్కున్నటువంటి ఎవరైతే ఇక్కడున్న లోకల్ టీడీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో ఈ కేసుని తప్పుదోవ పట్టించి వాళ్ళ కుటుంబానికి అన్యాయం చేశారు, తీరని నష్టాన్ని చేకూర్చారు. ఈ రోజున 17 సంవత్సరాలు వయసున్న వ్యక్తి, ఇంకా ఎంతో ఫ్యూచర్ ఉన్నటువంటి వ్యక్తి, అతను ఎదిగితే ఒక కలెక్టరు లేకపోతే ఎంఆర్ఓ లేకపోతే పొలిటీషియన్ ఏదో అవే వ్యక్తి ఈ రోజున పచ్చలారని పరిస్థితుల్లో అతన్ని చంపేసిన పరిస్థితి దాఖలాలు ఈ రోజున వెలుగులోకి వచ్చినాయి. మేము చంపేశారు అని ఏ విధంగా అంటున్నామంటే తల్లిదండ్రులు చెప్పిన ఆ సాక్ష్యాలని ప్రతిరూపంగా తీసుకుని చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు ఈ విషయం మీద మరి పోలీసు వారికి గత ఫిబ్రవరి 28వ తారీఖున అనుకుంటా, దాదాపు నెల 15 రోజులు, 28వ తారీఖు 2వ నెల 2025 తారీఖున మరి ఎస్పీ గారికి గ్రీవెన్స్లో పెట్టుకోవడం జరిగింది. ఆ గ్రీవెన్స్ కాస్త మరి ప్రత్తిపాడు కాన్స్టిట్యున్సీకి సంబంధించి ప్రత్తిపాడు మండలం సీఏ వారికి, స్టేషన్ హౌస్ ఆఫీసర్ వారికి రావడం జరిగింది. కానీ మరి అది పిలిచిన తర్వాత ఫస్ట్ ఫస్ట్ చేయవలసింది ఆయన రిపోర్ట్ ఏంటంటే ఇది మర్డర్ మిస్టరీగా అనుమానాలు ఉన్నాయి.
మర్డర్ చేశారు, కావాలనే దురుద్దేశంతో చంపేశారని అనుమానాలతో వీళ్ళు మరి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మరి సిఐ గారు ఏం చేయాలంటే ఖచ్చితంగా దీని మీద ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి. ఎఫ్ఐఆర్ నమోదు చేసిన తర్వాత అక్కడ ఎవరైతే వ్యక్తులు వీళ్ళు ఎవరైతే అనుమానాలు చెప్తున్నారో వాళ్ళు ఆ సమయంలో వీళ్ళతో పాటు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సిగ్నల్స్ ట్రేస్ అవుట్ చేయాలి. వాళ్ళ సెల్ ఫోన్స్ స్వాధీనం చేసుకోవాలి. వాళ్ళు మాట్లాడిన కాల్ రికార్డులను బయట పెట్టాలి. ఇప్పుడు చనిపోయినటువంటి ఆ కుర్రోడికి సంబంధించింది ప్రతి డేటా తీయాలి. సెల్ ఫోన్ ఇప్పుడు వచ్చి ఎక్కడ ఉందో కూడా తెలియని పరిస్థితుల్లో ఈ రోజున ఈ కేసు ఉంది. అంటే పోలీస్ డిపార్ట్మెంట్ని అడుగుతున్నాను, ఒక కుటుంబంలో 17 సంవత్సరాల కుర్రోడు అంటే మీకు లెక్కలేని స్థితిలో ఉందా? ఒక మనిషి అంటే లెక్కలేని స్థితిలో ఈ డిపార్ట్మెంట్ పనిచేస్తుందా? అంటే మా కోసం, పేద ప్రజల కోసం మీరు జీతాలు తీసుకుంటున్నారా? లేకుండా
నా పేరు పండు అశోక్ కుమార్ అండి, మాల మహానాడు జాతీయ అధ్యక్షుడిని. ఇక్కడ జరిగిన విషయాన్ని బ్రదర్ సతీష్ గారి ద్వారా నాకు తెలియజేయడం జరిగింది. ఇక్కడ ఏ కులమైనా పేదవాళ్ళైన వ్యక్తులు వారి కుటుంబ పోషణార్థం నిలబడే ఒక అబ్బాయి, ఎదిగొచ్చిన అబ్బాయి చంపబడ్డాడని తెలిసి చాలా బాధేసింది. ఆ తప్పును కప్పుపుచ్చేందుకు అనేక విధాలుగా పెద్దలందరూ ప్రయత్నిస్తున్నారు కాబట్టి దాన్ని ఖండించాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ఈ బాబు చనిపోవడం అనేది అది ఇంటెన్షన్గా చేసిందని మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఒక వ్యక్తి బావిలో పడో ఇంకోటో ఇంకోటో పడి చనిపోయినప్పుడు గజఈతగాళ్ళని తీసుకొచ్చినా ఇంకొకరిని తీసుకొచ్చినా ముందు తల్లిదండ్రులకి ఏం చేయాలనేది అడిగి తెలుసుకుని ఆ తర్వాత ఆ అబ్బాయి శవాన్ని తీసుకొచ్చి ఆ తర్వాత హాస్పిటల్ తీసుకెళ్లవలసిన అవసరం ఉంది. అలాగే హాస్పిటల్లో కూడా ఎవరైనా నీటిలో పడిపోయి ఎటువంటి పరిస్థితుల్లో పడిపోయినా ఆయనకి పోస్ట్ మార్టం చేసి బాడీని అప్పగించడం అక్కడ డాక్టర్ల యొక్క బాధ్యత. కానీ ఏం జరిగిందో కానీ డాక్టర్లు కూడా ఈ విషయంలో చాలా దారుణంగా.